ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎంతమందికి ఇష్టం ఉన్నా లేకున్నా, భారతదేశంలో ఎవరు ప్రశ్నించలేనటువంటి పద్ధతిలో ఒక శాస్త్రబద్ధమైనటువంటి క్యాస్ట్ సెన్సెస్ ను తెలంగాణ ప్రభుత్వం నిర్వహించింది. ఇదే మోడల్ ను అడాప్ట్ చేసుకుని దేశవ్యాప్తంగా క్యాస్ట్ సెన్సెస్ కు చేస్తామనేటటువంటి పరిస్థితిని కేంద్ర ప్రభుత్వానికి కల్పించింది. చివరికి కేంద్ర ప్రభుత్వం కూడా మేము క్యాస్ట్ సెన్సెస్ చేస్తామనేటటువంటి పరిస్థితులను సృష్టించడంలో తెలంగాణ కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయం, రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి పద్ధతి, 1,00,000కు పైగా ఎన్యూరేట్మెంట్స్ తోని జనాభా లెక్కల్ని సేకరించి వాస్తవాలని సమాజం ముందు పెట్టి దాని తర్వాత దానికి అనుకూలమైనటువంటి అనుగుణమైనటువంటి మార్పులు చట్టాలు చేసేటటువంటి ప్రక్రియకు పూనుకోవడం. ఏదో జనాభా లెక్కలు తీసి పక్కకు పడేయం కాకుండా దానికి అనుకూలమైనటువంటి పద్ధతుల్లో సమాజంలో మార్పులు తీసుకురావడం కోసం చట్టాలు చేసేటటువంటి పనికి పూనుకోవడం. 42% బీసీ రిజర్వేషన్లకు సంబంధించినటువంటి చట్టం, పంచాయతీరాజ్ చట్టంలో మార్పులు తీసుకునేటటువంటి పద్ధతి, దాంతో పాటుగా పార్టీ సంస్థాగతంగా కూడా అన్ని వర్గాలకు జనాభా ప్రకారం వాటా కల్పించేటటువంటి పద్ధతికి పార్టీ పూనుకున్నది. జనాభా లెక్కల సేకరణ తర్వాత జరిగినటువంటి అపాయింట్మెంట్లలో మీరు చూశారు, మొన్న డిస్టిక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్లు 33 మందిని నియమిస్తే 80% ఇవాళ ఎస్సీ ఎస్టీ బీసీలకు ఇచ్చినటువంటి పరిస్థితి. నేను అడుగుతా ఉన్నాను, భారతదేశంలో తెలంగాణ రాష్ట్రంలో 85% పైగా సామాజిక వర్గాలు, బడుగు బలహీన వర్గాల ప్రజలు ఉన్నారనేది అన్ని రాజకీయ పార్టీలు మాట్లాడుతూ ఉన్నాయి. కానీ వాళ్ళకు అనుకూలంగా, జనాభాకు అనుకూలంగా పదవులను అప్పజెప్పగలిగినటువంటి ధైర్యము, శక్తి సామర్థ్యాలు ఈ దేశంలో ఏ రాజకీయ పార్టీ కన్నా ఉన్నాయా?